ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ కార్తీక పౌర్ణమి చేసుకోవాలని చిన్న నా కోరిక అండి. అంటే ఎన్ని రోజులు మీరు కార్తీక మాసంలో దీపారాధన చేయకపోయినా సరే కనీసం కార్తీక పౌర్ణమి రోజు దీపాలు అయితే వదలండి తులసికోట దగ్గర. అలాగే కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే ఖచ్చితంగా ఇంటి స్త్రీ అనేది లెగిసి చక్కగా కాలకృత్యాలన్నీ తీర్చుకొని కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి 365 ఒత్తనేది టెంపుల్లో వెలిగించాలి. అలాగే టెంపుల్లో మీకు వీలు కాకపోతే మనకి తులసి కోట దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఉపవాసం అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే చాలామంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క మనకి కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, మా ఇంట్లో నలుగురు ఉన్నాము, అంటే ఇద్దరు పిల్లలము భార్యాభర్తలు ఉన్నాము, మనిషికి ఒక చెప్పున్న కార్తీక అదే 365 ఒత్తి అనేది వెలిగించాలా అని అడుగుతున్నారు. అలా వెలిగించాని అవసరం లేదండి. ఎందుకంటే చాలాసార్లు చాగంటి కోటేశ్వరరావు గారు ఎన్నో ప్రవచనాలు ఇచ్చారండి. చాలామంది 365 ఒత్తి అనేది సంవత్సరంలో ఎటువంటి ఆటంకంలో ఉన్నా దీపారాధన చేయకపోయినా సరే ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తి అనేది వెలిగిస్తే సంవత్సరం అంతా మనము దీపారాధన చేసినంత ప్రతిఫలం అయితే వస్తుందని దీని అర్థం అండి. 365 ఒత్తి. అయితే 365 ఒత్తి అనేది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకే ఒత్తి అనేది వెలిగించాలండి. అదైనా మన ఇంటి యజమానితో అంటే భర్తతో వెలిగించాలి. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒక్కసారి వెళ్ళి చూడండి, అక్కడ అన్నీ వివరంగా చెప్పానండి, ఓకేనా? <clears throat> అయితే కార్తీక మాసంలో చాలామంది మనకి సిటీ లైఫ్స్లో ఉంటున్నాము కదండి. దీపాలు వదిలేటప్పుడు మనకి అరటి డెప్పలు దొరకవు, అలాగే కొబ్బరి చెప్పలు కూడా ఒక్కొక్క టైం అప్పుడు ఉండవు. అయితే మనము ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడు ఖచ్చితంగా దామోదర పూజ చేసి దీపాలు ఎలా విడిచిపెట్టాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే ముఖ్యంగా ఎలా విడిచిపెట్టామని కాదండి, భక్తి శ్రద్ధతో ఎలా పూజ చేశామనేదే ఆ భగవంతుడు మనకి చూస్తాడనమాట. ఎంత ఆడంబరంగా చేశాము అని కాదండి, వీలు కాకపోతే మీకు దొరకని పక్షంలో ఈ విధంగా విడిచిపెట్టండి అని ఈ వీడియో చేస్తున్నాను. మీకు కొబ్బరి చిప్ప కానీ లేదంటే అరటిడప్ప కానీ దొరికినట్టుగా అయితే చక్కగా కార్తీక పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడు తులసి పూజ చేసుకొని చిన్నగా దామోదర పూజ చేసుకొని ఈ వాటర్లో ఈ దీపాలు వెలిగించండి. చాలా చాలా మంచిదండి. ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు వీలు కాదో కార్తీక సోమవారాలు వెలిగించుకోండి ఈ విధంగా. అలాగే కార్తీక సోమవారాలు కూడా మాకు వీలు కాదు అంటే చివరి రోజు అయినా కార్తీక మనకి పోలిపాడ్యం అని వస్తుంది. కార్తీక అమావాస్య పోలిపాడ్యం రోజు ఖచ్చితంగా మనము ఈ 31 రోజులు అంటే 30 రోజులు ఒత్తులు తయారు చేసి 1, 2 యాడ్ చేసి మొత్తం కలిపి ఒకే ఒత్తు వెలిగించండి. ఇగోండి ఈ విధంగా చేసి ఒకే 31 ఒత్తి పువ్వొత్తు అనేది లెక్క పెట్టుకొని ఒక కట్ట ఒత్తులాగా చేసుకొని మనం దీపాలు వెలిగించుకున్నామనుకోండి, ఇలా వాటర్‌లో వదిలామనుకోండి, ఈ నెల రోజులంతా మనము ఈ దీపాలు వదిలినంత ప్రతిఫలం అయితే వస్తుందండి. ఓకేనా? ఇగోండి ఈ విధంగా మనము ఆకులో, తమలపాకులో కూడా వదులుకోవచ్చు. ఇంకా అగ్గిపెట్టి ఉంటుంది కదండి, అగ్గిపెట్టి మనము బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో విడిచిపెట్టుకోవచ్చు. అగరబత్తి పైన డొక్కు ఉంటుంది కదండి, దానిలో కూడా వదులుకోవచ్చు. ఎలా వదిలేమని కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత భక్తి శ్రద్ధలతో వదిలామో అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి రోజు విడిచిపెట్టండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మీకు వీలు కాకపోతే కార్తీక సోమవారాలు కానీ, కార్తీక <clears throat> పోలిపాడ్యం వస్తుంది కదండి, అప్పుడు కానీ విడిచిపెట్టుకోండి. ఈ విధంగా మీరు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవం. ఓం శ్రీమాత్రే.